హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాయనా నేను అత్తగారింటికి పోతున్నా, తల్లికి తండ్రికి దండం పెట్టంగా బిడ్డని కళ్ళ చూసిండు. నా బిడ్డ నువ్వు అత్తగారి పట్టం పోతున్నావు బిడ్డ, అత్త మామల సేవ చేసి అల్లిరాని అన్న పేరు తెచ్చుకో, భర్త సేవ చేసి భాగ్యవాతి అన్న పేరు తెచ్చుకో. బావ మరులు ఉంటే బంధువు తరవాలి, ఆడబిడ్డలు ఉంటే అక్క అని వరుస పెట్టి పిలవాలి. కన్నుల పేరు దక్కి బిడ్డ, కొన్నళ్ళ పేరు దక్కి అని కానాడు బిడ్డకు దీవెన పెట్టిన మోలే ఆడవిల్ల దమయంతి దేవిని తీసుకొని ఆ ఇద్దరు భార్య భర్తలు అగో ఇక్కడి దగ్గర నిషిదా నగరానికి వచ్చిండ్రు. నా తల్లులారా. నిషిదా నగరం లోపల భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేయంగా ఒక రోజు రాయనా, ఒక రోజు రాయనా, ఒకటి ఒకటి రెండు రోజులైనా, ఈ రెండు రెండు ఈ నాలుగు రోజులైనా, ఈ నాలుగు రెండు ఆరు రోజులైరో. పక్షములు గడవట్టరావు రామ రామ, మాసాము గడవట్టరావు రామ రామ. ఒక్క రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏ రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, ఒక్క నెల ఏనాడు గడుతున్నదో దేవుడు కళ్ళ రామ రామ రామ. సంగమయ్య కళ్ళ రామ రామ రామ. ఏమని మాటలు రామ రామ రామ. మాటలు రామ రామ రామ. బిడ్డ రావదమయంతి రామ రామ రామ. బిడ్డ రావు కన్న బిడ్డ రామ రామ రామ. నా బిడ్డ దమయంతి దేవి నువ్వు సత్యవంతురాలు, నీకు పొలవాడి కడతనాని ఒక్క కన్ను లోపల ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కావాలని గిరిగిరి అపాకొట్టి ఆడపిల్ల మీద పట్ట రాము రామ రామ. కల్లోన నెలలప్ప రామ రామ రామ. కల్లోన నెలలప్ప రామ రామ రామ. అమ్మవారు దమయంతి దేవికి దండమయ్య కళ్ళ చూసిండు. ఒక్క కాలు లోపల ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఉంటారు కానీ కోరడు బండారు బట్టి ఏనాడు ఒళ్ళు మీద పట్టంగానే కళ్ళ లోపల బరువు ఏనాడు ఓడి కట్టిండో ఒక్క నెల గడవట్ట రాము రామ రామ. మూడు నెలలు గడియవుతున్నది, మూడు మూడు ఆరు నెలలు ఆరు తొమ్మిది గడియలు అవుతున్నాయట. అగో ఇంద్రవాతి గర్భవాసమందు ఈ ఏడాది తిరగక ముందు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టిండు నా తల్లురాలో. దమయంతి దేవికి ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టంగానే దాసులు తడిబిడి తడిబిడి తానం పోపించిండు. చక్రవర్తి మహారాజుకున్న అడవిళ్ళ చేతిలో పెట్టిన వారు బ్రాహ్మణులు పిలిచి పేరు పెట్టాలని ఇరవై ఒక్క రోజు నాడు కొడుకు పేరు ఇంద్రసేన మహారాజు, బిడ్డ పేరు ఇంద్రవాత అని ఈ ఆ పేరు కూడా పెట్టావట రామ. అయ్యో పేరు కూడా పెట్టావట రామ. ఈ
అల్లల్లో నేరడి అల్లల్లో నేరల్లో, ఈ కొడుకు బిడ్డను ఎత్తుకున్నదే అల్లల్లో నేరల్లో, ఈ కొడుకు బిడ్డను ఎత్తుకున్నదే అల్లల్లో నేరల్లో, అమ్మవారు దమయంతి దేవి కొడుకును ఎత్తుకోని బిడ్డను ఎత్తుకోని లాలి పాటలు పాడంగా. ఒక్క రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు. ఈ ఒక్క నెల పిల్లగాళ్ళరా అల్లల్లో నేరల్లో, ఈ పిల్లగాళ్ళరా అల్లల్లో నేరల్లో. ఒకటి ఒకటి రెండే ఉన్నాయి, రెండు నెలల
మూడే ఉన్నాయి, మూడు నెలల పిల్లలయ్యారు, మూడు మూడు ఆరే ఉన్నాయి.
మూడు నెలల పిల్లలయ్యను, మూడు మూడు ఆరే ఉన్నాయి, ఏడాది పిల్లగాళ్ళైతా ఉన్నారు, ఈ ఏడాది పిల్లగాళ్ళైతా ఉన్నారు, ఈ తాత అమ్మ అంటా ఉన్నారు, ఈ కొడుకు పదాలు పడతా ఉన్నారు.
ఆరు పిల్లలు అయితే ఉన్నారు, ఏడాది పిల్లలు అయితే ఉన్నారు, అమ్మ అంటా ఉన్నారు, పిల్లలు పడతా ఉన్నారు.
పిల్లగాళ్ళు దమయంతి చేతిలో ఐదేళ్ల పిల్లగాళ్ళు చేసింది. ఐదేళ్ల పిల్లగాళ్ళను గురుకుల పాఠశాల లోపల ఏపిత్తరాని గురుకుల పాఠశాల లోపల ఏర్పిస్తే పిల్లగాళ్ళు చదువులు నేర్చుకుంటే ఏడేళ్ల పిల్లగాళ్ళ అయిండు. పిల్లగాళ్ళ సంగతి అక్కడ ఉండని అగోలో ఇళ్లలో దమయంతి దేవి దానం చేస్తున్నది. ఆమె సంగతి అక్కడ ఉండని కచేరికాడ చక్రవర్తి మహారాజు రాజ్యం వెళితే అగో అటువంటి ఒక్క ఏనాడైనా కానీ రాజ్యం లోపల అటువంటి ఒక్క ప్రేమేంద్ర పాల్గొనినట్టు ఉంటున్నారు. అచ్చగాడు లేడు, పుచ్చగాడు లేరు, పరదేశి లేరు, పరదేశి లేరు, జంగళ్ళు లేరు, దాసలు లేకపోయే
ఎవరికన్నా గుచ్చం పెడదామంటే వాళ్ళే ఇంకో గుచ్చం పెట్టేటట్టున్నారు. రాజు పరిపాలన లోపల ప్రజలందరూ పాలు వంగినట్టు వంగుతున్నారు. అగో దేవుణ్ణి మర్చిపోయి చక్రవర్తి మహారాజుకు చెయ్యి, చక్రవర్తి మహారాజుకు చెయ్యి, అగో చెయ్యి అన్న మాటలు రావో దేవుడా,
జయ్యన్న మాటలు రావో దేవుడా,
చెయ్యన్న మాటలు రావో దేవుడా,
జయ్యన్న మాటలు రావో దేవుడా,
వారి ఇక్కడికి దగ్గరట నారాయణ.
ఇక్కడికి దగ్గర రావో దేవుడా.
చక్రవర్తి మహారాజు జయ, చక్రవర్తి మహారాజు జయ అని దేవతలు పట్టంగా అమరావతి నగరాన్ని ఏలేటి వాడు దేవాయింద్రుడు కలతోడు నిన్ను యా తల్లిగుండె వాడే ఓ దేవుడా, యా గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా. అగో దేవేంద్రుడు దిక్కు దిక్కు లేచిండు. అబ్బా చక్రవర్తి మహారాజా ఆడి దేవేంద్రుడు ఏనాడు చక్రవర్తి మహారాజు వాడు ఏనాడు శివనందు పెట్టిండో అరిచేతి లోపల వంతెన వేసి అగో చక్రవర్తి మహారాజును దమయంతిని చూస్తున్నాడు ఆ దేవేంద్రుడు. ఆడవిల్ల దమయంతి దేవి చక్రవర్తిని మహారాజు లగ్గ వేసుకున్నది. ఒక బిడ్డలు కన్నది, ఒక కొడుకులు కన్నది. ఆ పిల్లగళ్ళు ఏడేళ్ల పిల్లగళ్ళు అయ్యరు. అబ్బా ఏడేళ్ల పిల్లగళ్ళైనా ఇద్దరు యొక్క పిల్లగళ్ళు పుట్టిన కానీ దాని అందరమేం పోలేదు. ఇప్పటికైనా మంచి దాన్ని రేరు కష్టాలు పెట్టి పంపాదిరి బండ మీద పాలేసి అమ్మకపోతే అయ్యో నా పేరు దేవేంద్రుని కాదంటున్నాడు పబకారి వాడు. ఎక్కడున్నవురా నా తమ్ముడా శనేశ్వరుడా? శనేశ్వరుని పిలిచిండు.
అన్నయ్యా అన్నా
తమ్ముడా, నీతోటి ఒక్క పని కలిగింది.
ఏం పనే?
ఇప్పుడే నువ్వు ఏ విధంగా వెళ్ళిపోవాలి. భూలోక నగరం లోపల ఆ యొక్క నిశ్చిత నగరాన్ని ఏలేటి వాడు చక్రవర్తి మహారాజు. ఆ చక్రవర్తి మహారాజు దగ్గరికి పోయి రాజ్యం దేశం ఓడించుకోని కానీ వాళ్ళకు తినబోతే తిని లేకుండా, కట్టబోతే బట్ట లేకుండా, అన్నమో రామచంద్ర బట్టో బంగారం అయినట్టుగా అగో తల్లికి పిల్ల కాకుండా, పిల్లకు తల్లి కాకుండా, భార్యకు భర్త కాకుండా, భర్తకు భార్య కాకుండా అగో అరే అరే కష్టాలు పెట్టి రావాలిరా ఒరి తమ్ముడు శనివారుడు.
దేవేంద్రుడు చెప్పినాక ఏనాడు శనేశ్వరుడు అంటే తక్కువడన్నా అన్నా. ఆగో అన్నా నాకు సెలవు పెట్టు అని ఏనాడు పదల్ల పది పట్టంగా ఆగో పోతున్నావు అన్న ఓలే పోయిరార తమ్ముడు అని ఏనాడు సెలవు పెట్టిన ఓలే శనేశ్వరుడు వాడికి వెళ్ళి లేచి ఓరి అల్లల్లో అల్లనేరల్లో చేలు అల్లల్లో అల్లనేరల్లో అల్లనేరడి అల్లనేరడి ఇల్లు నేరల్లో ఆడికెళ్ళి రాజని దేవుడి అల్లల్లో అల్లనేరల్లో ఓరి శని దేవుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. ఇదే రూపం మీద నేను నాని ఏనాడు పుట్టు పుట్టు అంటే భూలోక నగరం లోపల ఏనాడు పుట్టిండో శనేశ్వరుడు అంటే ఎవరికి భయపడేవాడు కాదు నాయనా. భూలోక నగరం లోపల పుట్టిండు పిరిగడు బండారు పిరిగడు యాపాకు పట్టి ఓరి ఒళ్ళు మీద కొట్టుకున్నాడే అల్లల్లో అల్లనేరల్లో. పుట్టు పుట్టు అంటే పిరిగడు బండారు పిరిగడు యాపాకు పట్టి ఒళ్ళు మీద కొట్టుకున్నటల్లకు ఏనాడు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్య అవతారం ఎత్తుకున్నాడు. ఎడమ సంకకేసిండు ఏదు మట్టేది ఎండు తోలే, కుడి సంకకేసిండు బోడి మట్టేది బోడి తోలే. తోల లోపల బంగారం నింపుకొని ఉన్నానికి పుట్టిపోయేటట్టు మోసకైపోయేటట్టు శనేశ్వరుడు అయ్యిందా.
గంగి మైలావని
ఒక్క గంజి మైలావు నెంబడి పెట్టుకొని నేను కచ్చిన కాడికి పోయి ఆట ఆడుతా పాట పాడతాను అని ఓరి కచ్చీరొక్క వేడిగా అల్లల్లో అల్లనేరల్లో శనిదేవుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. శనివారుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. రాజుల కల్లా చూడవట్టను అల్లల్లో అల్లనేరల్లో. ఏమని మాటలు పలుకుతున్నాడే అల్లల్లో అల్లనేరల్లో. అయ్యా రాజా దండం దండం దండం.
అయ్యా జంగమయ్యా దండానికి మారదండం తండ్రి. మీది ఏ రాజ్యం ఏ దేశం ఎందుకు వచ్చిండ్రు? ఎన్ని కావాలన్నా బంగారం కావాలన్నా భూములు కావాలన్నా జాగలు కావాలన్నా తినవారి తిండి కావాలన్నా కట్టుకున్న బట్టలు కావాలన్నా ఏమి కావాలన్నా కోరుకుని కొంగు లోపల చేస్తా.
అయ్యా బంగారం ఎందుకు, ఎండి ఎందుకు, డబ్బు ఎందుకు? ఇగో నాకు చూడు, ఎడమ సంకకున్నది ఏదో మట్టి ఎండి జోలే, ఇగో బంగారు జోలే.
ఇక్కడ దోసుకొస్తాను ఇవన్నీ.
అయ్యా నేను ఎక్కడ దోసుకచ్చటోని కాదు, ఎక్కడ అడకచ్చటోని కాదు తండ్రి.
మరి
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా,
ఒక్కవాడు ఎత్తుకున్నావో నాయనా,
నా మాట మనసు అన్న పెట్టే ఓ రాజా.
నీ మాట పడితే పెట్టే ఓ రాజా,
అయ్యా కల కాదు నాది మాట ఓ నాయనా.
నీ కళ్ళ కాదు నాది మాట ఓ నాయనా.
అయ్యా చక్రవర్తి నీ పేరు పెద్ద ఉన్నది, దాపు దండి ఉన్నదయ్యా. నిచితాపురి పట్టణంలో మన చక్రవర్తి అంటే ఎంతో మందికి దానం ఎత్తండు ధర్మం ఎత్తండు అని నీ పేరు పెద్ద గల్లు తండ్రి, దాపు దండి గల్లు తండ్రి తండ్రి అందుకొరక నీ వల్లటి రోజు లోపల అయ్యో నా మనసు లోపల ఓ నాయనా, అయ్యో ఒక్క కోరిక ఉండదు ఓ నాయనా. అయ్యా ఆగో నా మనసు లోపల ఒక్క కోరిక కలిగింది. ఆగో నువ్వు ఎంతో మంది రాజులతో దొరలతో తండ్రి నువ్వు పచ్చిసలు ఆడతావట ఇవాళ రోజు లోపల. ఆగో నీతోని నాకు ఆట కలగాలని మనసు కలిగింది ఓ చక్రవర్తియే. అయ్యా
అయ్యా తంగమయ్యా, తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు ఉన్నావు, పుణ్యానికి పుట్టిపోయేటట్టున్నావు, అమాసంగా అయిపోయేటట్టున్నావు. నీతోటి నాకు ఆడలేదు తండ్రి.
అయ్యా ఒక్క ఆట బాంచనిగా నేను కసుకుతానో కసుకున్నావు ఇక.
ఈడీడు కలవాలి, వందాల బొర్ర బొర్ర కలవాలి, పొట్లాడాలి అంటారు. నా ఈడోళ్ళతోటి నేను ఆడితే సంబరం. నేను చూడబోతున్న తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, నీతో నేను ఆటలాడడానికి వస్తుందా?
అయ్యా నేను ఎంతో మందితో ఆడినా ఆడుకుంటేనే వస్తాను, కానీ నీతో ఒక్క ఆట ఆడినా కానీ పాలమైన మంచిది.
అయ్యా అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలలో ఎంతమంది చక్రవర్తులు నాతోటి ఆడి ఎందరో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవు
వాళ్ళ మాటలు కూడా నువ్వు విన్నావు కదా. అయ్యా ఎందుకయ్యా మనకు వచ్చిన కోసేందుకు?
అయ్యా నేను
నీకేదైనా కావాలంటే పెడితే కొంచెం.
నాకేమద్దు, నాకు వచ్చాడు, నాకు ముసలి లేదు, నాకేమో నాకెందుకు అయ్యా డబ్బు, నేను చచ్చిన రోజు కట్టకపోతున్నా.
మరి ఆటలు ఆడాలన్న కోరిక నీకెందుకు కలిగింది?
అయ్యా నువ్వు ఎంతో మందితో ఆడి ఓడించిన వాళ్ళు ఉన్నాడు, నువ్వు ఓడిపోయిన వాళ్ళు ఉన్నాడు, నీకు ఇది అందుకని నీతో ఒక్క ఆట.
జంగమయ్య అవతారం మీద శనివారుడు ఏమన్నాడు? ఓ చక్రవర్తి మహారాజా, నువ్వు ఎంతో మందిని ఓడించావు కానీ తండ్రి నీతోటి నేను వాడినా నాకు పేరే ఉంటుంది, నేను ఓడిపోయినా నాకు పేరే ఉంటుంది, గెలిచిన పేరే ఉంటది. అయ్యా నాతోటి ఆడతావా లేకపోతే ఓడిపోయినా ఒప్పుకుంటావా అని అనటల్ల కల్లా ఆ చక్రవర్తి మహారాజు చల్లుకుంట చల్లు అన్నది. రే జంగమాడ, నేను ఎంతో మంచిగా చెప్పుతున్నా నా మాట వినమంటే నువ్వు వింటలేవు కాబట్టి తప్పకుండా నేను నీతో నేను ఆటలాడతా. నాకని కానీ ఏడేడు మెల్లకెళ్ళిపోయి నా భార్య చేత కవలవన్నది వస్తా. అగో నేను వచ్చేదాకా కచ్చిరి కాడ కూర్చోమన్నాడు చక్రవర్తి మహారాజు. ఆ యొక్క జంగమయుడు బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి అగో రానకు గడియ పోడకు గడియ ఎక్కడకు గడియ ముక్కాడ మూడు గడియ వస్తున్నాయి. ఏడేడు మేడలు ఎర వస్తున్నాడు రాజ్యాల రాజు. ఈ ఏడేడు మేడలు ఎర వచ్చి లోపల కాడికి వెళ్ళిపోయి ముంతడు నీళ్ళు తీసుకొని యొక్క ముందరి కాళ్ళ మీదకి వెళ్ళి ఏనాడు పోసుకున్నాడు, కళ్ళ మీద పోసుకున్నాడు. యొక్క చక్రవర్తి మహారాజు వేగంగా వెళ్ళిపోవాలన్నా అని ఆ కాళ్ళు అంత తడిసినాయి గాని మడవల కాడ సూనిమునంత ఏనాడు యొక్క ఏనాడు యొక్క మడవల కాడ తడవలేదు. అగో శనివాడు కళ్ళ చూసిండయ్యో చక్రవర్తి మహారాజా, ఇక దొరికినవురా సిక్కవల పిట్టోల ఎక్కినవురా, ఇక నిన్ను యొక్క ముక్కోటి మూడు సార్లు నీళ్ళు అయ్యకపోతే నా పేరు శనివరుడు కాదా అని యొక్క మడల కాడ ఎక్కాను కానీ ఆ శనివరుడు యొక్క నెత్తి మీద కూర్చొని ఉన్నాడు. ఇక నీకు కట్టవు తప్పది కొడుకు. ఆ శనివరుడు ఏనాడు యొక్క అభయస్తం దాపిండో ఇక లోగిళ్ళ బేటికి రావో దేవుడా,
లోగిళ్ళ బేడికి రావో దేవుడా,
లోగిళ్ళ బేటికి రావో దేవుడా,
లోగిళ్ళ బేడికి రావో దేవుడా.
లోగిళ్ళ బేటి వచ్చిండు ఓ బావా, దమయంతి దేవి నేను కచ్చిన కాడికి వెళ్ళిపోవాలి బావా, నాకు కవల ఉన్నమ్మ నా భార్య,
నా కవలంట ఉన్నవమ్మ నా భార్య,
నాకు నువ్వు పెట్టరాదే ఓ బావా.
ఇక నాకు పెట్టరాదేవో బామా.
అన్నం పెట్టు అన్నం కన్న తల్లి సన్నవారి బియ్యం సర్వల్ల వంట చేసింది. ఎప్పుడైనా నా భర్త కొడుకు బిడ్డను అడిగేది అడగకుంటే ఏ విధంగా అన్నం పెట్టమంటున్నాడని సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు చేసింది. వీటి వారి బియ్యం మీసల్ల వంటలు చేసి అరవై ఆరు కూరలు వల్ల వల్ల పచ్చడి చేసి ఈ అన్నం మూడు పెట్టబట్టే ఆడిబాల,
అన్నములు పెట్టవంటే ఆడివారా,
అన్నం మూడు పెట్టమంటే దమయంతి.
అన్నంలో పెట్టవంటే అర్థమైంది.
ఏనాడు కన్న తల్లి దమయంతి దేవి ఏనాడు అన్నాలు పెట్టిన వాడు చక్రవర్తి మహారాజు నేను అన్నది కచ్చిరి కాడికి వెళ్ళిపోతానని. రాముడు రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
కానాడు చక్రవర్తి ఓ దేవుడా,
చక్రవర్తి ఓ దేవుడా,
అక్కముఖ అన్నములే నారాయణ,
అక్కముగా అన్నములే నారాయణ,
అన్నములు గడిపినాడా ఓ దేవుడా,
అన్నముల గడిపినాడా ఓ దేవుడా,
తొలిముక్క పెట్టబట్టే నారాయణ,
నారాయణ,
వరుడు కళ్ళ చూసే ఓ దేవుడా,
శనివాడు కళ్ళ చూసే నారాయణ,
రాజు తొలిముక్క ఏనాడు నోటి లోపల పెట్టబోతున్నాడో అగో శనివాడు కళ్ళ తోడు గోడు బండారు ఏనాడు వచ్చనో తొలిముక్క జారిపాడే నారాయణ,
నారాయణ,
అడవిల్ల కళ్ళ చూసే ఓ దేవుడా,
కళ్ళ చూసే ఓ దేవుడా,
అడవిల్ల దమయంతి నారాయణ,
ఆడవిల్ల దమయంతి నారాయణ.
నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదా తొలి బుక్క తింటాంటే బుక్క జారి కింద పడ్డది నాదా. ఆ యొక్క తొలి బుక్క మనకు జారి కింద పడితే ఏదన్నా అపశకనం అంటారు నాదా. నాకు అనుమానం అంత ఉంది ఓ నాదా,
నాకు అనుమానం అంత ఉంది ఓ నాదా,
అల్లి మిక్కిరైతే ఉంది ఓ నాదా,
నాకు అల్లి మిక్కిరైతే ఉంది ఓ నాదా,
అల్లి మిక్కిరైతే ఉంది ఓ నాదా, నాకు అల్లి రైట ఉందే ఓ నాదా.
రామ రామ చిన్నదానా నా భార్య,
రామ రవే చిన్నదానా నా భార్య.
ఓ బామ దమయంతి దేవి నేను వేగిరంగా వెళ్ళిపోతున్న ఓ నువ్వు అన్నం పెట్టినవే బామ. అగో అన్నం లోపల నెయ్యో ఎక్కువైందో, ఊరు లోపల నెయ్యి ఎక్కువైంది కావచ్చు బామ, అందుకే తొలిబుక్క జారి కింద పడ్డదే బామ. ఇక దానికేమి తప్పు లేదే నా భార్య.
దానికేమి తప్పు?
కొట్టి నీళ్ళేసి బట్టలు కొట్టి పందిలు చేసి సిక్కుడాలు దొన్నాలు శివకంకరాలు మావడాలు దొన్నాలు వరకంకరాలు కట్టి మరి మంగళవాడ వచ్చి మైల పూలు పోసిండు సాకలి రాజన్న చక్కని పెళ్లి పూలు పోస్తానా అని అగో గానాడు దినము లోపల అగో పెళ్లి పూలు పోస్తానా అని ఇయ్యాల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో మానేడు ముత్యాల మల్లింద పోలు అల్లో ఈ నేరడల్లో ఇయ్యాల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అడ్డేడు ముత్యాల నింద పోలు అల్లో ఈ నేరడల్లో ఇయ్యాల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అప్పలిందాని కట్టెల కానీ అల్లో ఈ నేరడల్లో ఇయ్యాల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో పొడిసెడు చుట్టాలు పోలు ఉంటారే అల్లో ఈ నేరడల్లో.
ఆ ఆ ఆ ఆ
అయ్యో అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో మెరుపు తీగలు పట్టి పోలు చుట్టిండు అల్లో ఈ నేరడల్లో. అయ్యో అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అందమో సందేవాయ అల్లో ఈ నేరడల్లో అయ్యో అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అల్లొక్క సుక్కచ్చడి కలిగే బుద్ధి అల్లో ఈ నేరడల్లో. అగో పోలు పోసి పోలు మీద పిల్లగల్ల కూర్చుండ పెట్టి కళ్యాణం చేస్తామని ఈ ఆ కళ్యాణమే శుభ కళ్యాణమే శోభానమే మళ్ళీ శోభానము.
కళ్యాణమే శుభ కళ్యాణమే శోభనము శోభనము.
దేవాన దేవతల కళ్యాణమే
దేవుడా మల్లయ్య శోభానము.
దేవాదేవతల కళ్యాణమే దేవుడ మల్లయ్య శోభనం.
ఈ ఆ పుట్టలో పువ్వది కళ్యాణమే
కళ్యాణమే పూలకరమ్మకు శోభానము.
దేవాదేవతల కళ్యాణమే మూలకరమగు శోభనం.
ఈ ఆ అల్లుడా మల్లయ్య
కళ్యాణమే ఆడబిడ్డకే తమ శోభానము.
అల్లుడ మల్లయ్య కళ్యాణమే అడవిల కేతమ్మ శోభనం.
ఈ కళ్యాణమే
అల్లుడా మల్లయ్య
భజమేడలమ్మ శోభనము.
మరుడ మల్లయ్య కళ్యాణమే భయమేడలమ్మ శోభనం.
ఇయా ఎల్లమ్మ మంగళ కళ్యాణమే ఏడుగురు ముళ్ళకు శోభనము.
ఎల్లమ్మ రాజు కళ్యాణమే ఎదురు ముళ్ళకు శోభనం.
ఇయా అక్కరమ్మ కళ్యాణమే తమ్ముడ వీరయ్య శోభనము.
అక్కరమ్మ కాళి కళ్యాణమే తమ్ముడ వీరయ్య శోభనం.
ఇయా గంగమ్మ గౌరమ్మ కళ్యాణమే గౌరి పర్వతుని శోభనము.
గంగమ్మ గౌరమ్మ కళ్యాణమే గౌరీ పరమేశ్వరి శోభనం.
ఇయా అంగలింగాలకు కళ్యాణమే ఆచారవంతులకు శోభనము.
అంగలింగాలకు కళ్యాణమే ఆచారవంతుల శోభనం.
సదేవ లగ్నము తారాబలము చంద్రబలమని లగ్గం చేసిండు.
ఆ ఆ
నాలుగు ఒత్తుల నాగవెల్లి చేసిండు దమయంతి దేవికి.
ఆ
అప్పుడు పదహారు పండుగ ఎల్ల తీసినాక నానా నేను అత్తగారి పట్టం పోతనా అని కన్న తల్లి దగ్గరికి వచ్చింది.
ఆ ఆ
కూరాడకుండా కడిగింది, కూరాడకుండా ఐదు బొట్లు పెట్టి, కడప కడిగింది, కడపకి ఐదు బొట్లు పెట్టి అగో కన్న తల్లి దగ్గరకు వచ్చింది.
ఆ ఆ
ఓ రామ రామ, నాయనా నేను అత్తగారింటికి పోతున్నా, తల్లికి తండ్రికి దండం పెట్టంగా బిడ్డని కళ్ళ చూసిండు.
ఆ
నా బిడ్డ నువ్వు అత్తగారి పట్టం పోతున్నావు బిడ్డ, అత్త మామల సేవ చేసి అల్లిరాని అన్న పేరు తెచ్చుకో, భర్త సేవ చేసి భాగ్యవాది అన్న పేరు తెచ్చుకో.
ఆ ఆ
బావ మరుదులు ఉంటే బంధువు తర్వాలి, ఆడబిడ్డలు ఉంటే అక్క అని వరస పెట్టి పిలవాలి.
ఆ
కన్నోళ్ళ పేరు దక్కి బిడ్డ, కొన్నోళ్ళ పేరు దక్కి అని కానాడు బిడ్డకు దీవెన పెట్టిన మోరే ఆడవిల్ల దమయంతి దేవిని తీసుకొని ఆ ఇద్దరు భార్య భర్తలు అగో ఇక్కడి దగ్గర నిషిదా నగరానికి వచ్చిండు. నా తల్లులారా.